ఉద్యోగుల జీతాలపై ఆర్థిక శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ నెల జీతాలు చెల్లింపు పైన తాజాగా అన్ని శాఖలకు సర్క్యులర్ జారీ చేసిందండి. ఆధార్తో పాటుగా ఇప్పటికే కోరిన విధంగా వివరాలు ఇవ్వని ఉద్యోగులకు జీతాలు చెల్లించవద్దని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అటువంటి వారికి అక్టోబర్ నెల జీతాలు నిలుపుదల చేయాలని నిర్ణయించింది. నిర్దేశిత గడువు ముగియడంతో ఈ మేరకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అక్టోబర్ జీతాల చెల్లింపుపై కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఆధార్ లింక్ చేయని ఉద్యోగులకు జీతం చెల్లించొద్దని సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్లో ఆధార్ వివరాలు అప్డేట్ చేయకపోతే అక్టోబర్ జీతం కట్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ ఈ నిబంధన వర్తిస్తుందని స్పష్టం చేసింది. అక్టోబర్ 25వ తేదీ అర్ధరాత్రి లోపు ఆధార్ అప్డేట్ తప్పనిసరి అని తేల్చి చెప్పింది. అలాగే treasury, works accounts, pay and accounts, ప్రభుత్వ శాఖలు, యూనివర్సిటీలు, కార్పొరేషన్లు, సొసైటీలు అందరూ పాటించాలని కాంగ్రెస్ సర్కార్ ఆదేశాలు ఇచ్చింది. ఆధార్ లింక్ చేయని వారి అక్టోబర్ జీతాలు నిలిపివేయాలని ఆదేశించింది. ఈ సర్క్యులర్పై ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సంతకం చేశారు. ఈ ఆదేశాలని ఉల్లంఘిస్తే తీవ్రంగా వ్యవహరిస్తామని తెలంగాణ ప్రభుత్వం హెచ్చరించింది. ఈ నెల 16వ తేదీ వరకు సగం మంది వివరాలు కూడా పోర్టల్లో నమోదు చేయలేదు. 5,20,000 మంది శాశ్వత ఉద్యోగులకు గాను 2,20,000 మంది వివరాలే నమోదయ్యాయి. ఇక తాత్కాలిక ఉద్యోగుల్లో 4,93,000 మందికి గాను 2,70,000 మంది వివరాలే నమోదు చేశారు. ఏ ఒక్క శాఖ కూడా 100% ప్రక్రియను పూర్తి చేయలేదు. ఈ క్రమంలో ప్రభుత్వ శాఖలు, సంస్థలు, పిఎస్యులు, యూనివర్సిటీలు, కార్పొరేషన్లు, సొసైటీల ఇతర సంస్థల్లో పనిచేసే ప్రభుత్వ contract outsourcing, full time, part time, దినసరి వేతనాలను పనిచేసే వివిధ రకాల ఉద్యోగులకు పూర్తి వివరాలను ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్లో నమోదు చేయాలని మరోసారి ఆదేశించారు. పోర్టల్లో ఉద్యోగుల వివరాలను నమోదు చేయడం వల్ల వేతనాల చెల్లింపులో పారదర్శకత ఉంటుందని అధికార వర్గాలు చెబుతున్నాయి.